యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ముప్పై రోజుల్లోనే.
మీరు దీని మీద దాడి చేయకూడదు. Pakistan ఒక లిస్ట్ ఇస్తారు, మనం వాళ్ళకు ఒక లిస్ట్ ఇస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, మన దగ్గర అపార్ట్ ఫ్రమ్ మిసైల్స్ మన దగ్గర చర్లపల్లిలో న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్ ఉంది.
హ్మ్.
భారతదేశంలో ఉన్న అంత అన్ని న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్కి ఫ్యూయల్ సప్లై చేస్తే అక్కడి నుంచి, అంటే వాళ్ళు రాడ్స్ తయారు చేసి పంపిస్తారు, యురేనియం తెప్పించుకుంటారు బయట నుంచి, దాన్ని ప్రాసెస్ చేసి పంపిస్తారు.
ఫ్యూయల్.
వాళ్ళు కూడా ఆర్మీ కానివ్వండి, ఎయిర్ఫోర్స్, నేవీ కోసం ఎక్విప్మెంట్ తయారు చేస్తారు. సో మీరు ఆ లిస్ట్ ఇచ్చినప్పుడు మీరు దాని మీద దాడి చేస్తారా? చేయరు కదా, చేయకూడదు.
హ్మ్.
That is the agreement you have. ఏ దేశం అయినా కానీ న్యూక్లియర్ అసెట్స్ మీద ఎప్పుడు దాడి చేయరు. వారికి దానికి దాని దాని ప్రభావం వాళ్ళకి తెలుసు ఏమవుతుందని. నాగా హిరోషిమా నాగాసాకిలో చూసిన తర్వాత next after that nobody has used nuclear weapon, ఎక్కడ వాడలేదు. న్యూక్లియర్ వెపన్ ఒక డెటరెంట్.
హ్మ్.
నా చేతిలో ఒక దండ ఉంది, కొడతాను నేను ఇక్కడ వస్తే అని చెప్పేసి, అంతే, బెదిరించడంలో ఉంటుంది.
బెదిరించడానికి.
బియాండ్ that వాళ్ళు ఏం చేయరు. కన్వెన్షనల్ వెపన్స్ వాడుకుంటారు. కానీ Pakistan ప్రాబ్లం ఏంటంటే పిచ్చోని చేతిలో రాయిలాగా అయిపోయింది న్యూక్లియర్ మిసైల్. ఎక్కడ వాడుకుంటారు? ఎందుకంటే న్యూక్లియర్ బటన్ అనేది ఒక కమాండ్ బటన్ ఉంటుంది. వార్ న్యూక్లియర్ మిసైల్ ఫైర్ చేయాలంటే ఏదో ఒక ప్రెస్ చేయడం కాదు, it goes right from political leadership నుంచి.
హ్మ్.
భారతదేశంలో ప్రైమ్ మినిస్టర్ దగ్గర ఉంటుంది. డిఫెన్స్ మినిస్టర్ ఆథరైజ్ చేయాలి, ప్రైమ్ మినిస్టర్ బాటమ్ లెవెల్ నుంచి పైకి వెళ్తుంది. ఆర్మీ చీఫ్ ఆథరైజ్ అడుగుతారు, డిఫెన్స్ మినిస్టర్ ఎస్ అని చెప్తారు, ప్రైమ్ మినిస్టర్ ఓకే అని చెప్తారు, then again it goes down the line.
Protocol అనేది ఉంది.
ఉంది. Pakistan లో లేదు.
హ్మ్.
Pakistan లో the civilian prime మినిస్టర్కి ఎప్పుడు అథారిటీ లేదు. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో అయూబ్ ఖాన్ టైం నుంచి పర్వేజ్ ముషరఫ్ దాకా ఎవరికి అథారిటీ లేదు. ఇప్పుడు ఆసిమ్ మునీర్. ఇప్పుడు చూడండి మీరు, ఆ రోజు మన మార్కో రూబియో మాట్లాడినప్పుడు he spoke to Asim Munir and then he spoke to Shehbaz Sharif. అదే టైంలో when he called భారతదేశం ఫోన్ చేసినప్పుడు మోదీ గారితో మాట్లాడారు, మన ఆర్మీ చీఫ్తో మాట్లాడలేదు, ద్వివేది గారితో.
హ్మ్.
That's a difference. ఎందుకంటే భారతదేశంలో పొలిటికల్ లీడర్షిప్ దగ్గర కంట్రోల్ ఉంది కంప్లీట్గా, Pakistan లో లేదు. Pakistan లో గెలిచిన పొలిటికల్ పార్టీ లీడర్ జైల్లో ఉన్నారు, ఇమ్రాన్ ఖాన్. ఓడిపోయిన పొలిటికల్ లీడర్ ప్రైమ్ మినిస్టర్గా కూర్చున్నారు. అది Pakistan డెమోక్రసీ అన్నమాట. సో మీరు అడిగిన ప్రశ్నకి ఈ సీజ్ ఫైర్ అనేది దీనికన్నా ముందు కూడా సీజ్ ఫైర్ ఉంది మనకి. ట్వంటీ ట్వంటీ వన్లో ఒక బ్రేక్ అయింది, కానీ దాని తర్వాత సీజ్ ఫైర్ ఉంది మనకి రెగ్యులర్గా. ఈ కేసులో కూడా we never use the word ceasefire.
హ్మ్.
వాళ్ళ డీజీఎంఓ కాల్ చేసి, director general medical sorry military operations call చేసి, మూడు గంటలకు అట్లా కాల్ చేసి ఆ రోజు we let us stop the firing. See, మనం బార్డర్ ఫైరింగ్ ఒకటే కాదు కదా, we fired missiles into Pakistan. BrahMos వాడారంటున్నాం, అది కూడా మనం ఇంకా కన్ఫర్మ్ చేయట్లేదు. సో ఆ పరిస్థితికి వచ్చినప్పుడు we kept quiet. We said okay fine, we will check with the political leadership. Check చేసి తిరిగి వచ్చి ఐదు గంటలు కన్ఫర్మ్ చేస్తాం, ఎస్ నేను ఆపేస్తాను, మీరు డ్రోన్లు పంపించకండి, మీరు మిసైల్ పంపించకండి, మేము కూడా మీ మీద ఫైర్ చేయం.
హ్మ్.
ఆ పరిస్థితిలో ఉన్నాం ఇప్పుడు. పాజ్ అన్నారు మోదీ గారు, ఆపలేదు, ఒక సెసెషన్.
హ్మ్.
రేపు మన మీద భారతదేశంలో Pakistan నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా దాడి చేస్తే we will hit back again.
the war will start. War అని మనం ఇంకా డిక్లేర్ చేయలేదు దాన్ని.
యాహ్!
యుద్ధం అని ఎక్కడ చెప్పలేదు మనం. లిమిటెడ్ ఎంగేజ్మెంట్ అంతే.
హ్మ్. హ్మ్.
చాలా క్లియర్గా చెప్పాం మనం. ఫస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్ మీరు గుర్తుంటుంది, కర్నల్ సోఫియా ఖురేషి కానివ్వండి, Wing Commander Vyomika Singh and Misri, Foreign Affairs Secretary Misri గారు ఉన్నప్పుడు వాళ్ళు క్లియర్గా చెప్పారు, నాన్ ఎస్కలేటరీ అని ఒక వర్డ్ వాడారు.
విక్రమ్ మిస్రీ. యాహ్! యాహ్!
అంటే ఇక్కడే ఆపేస్తున్నాం, దీనికన్నా పైకి వెళ్ళట్లేదు మేము, అయిపోయింది మా ఆబ్జెక్టివ్ అయిపోయి. కానీ మీరు మళ్ళీ మా మీద వచ్చి దాడి చేస్తే మళ్ళీ మేము చేస్తాం. సో Pakistan చేసిన తప్పు అది.
హ్మ్.
వాళ్ళకి ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ దగ్గర టెర్రరిస్టు ఆర్మీ కలిసి ఉంటారు ఎప్పుడు.
హ్మ్.
ఆర్మీ నుంచి మీరు చూసుంటారు, ఒక ఫ్యూనరల్ సెరమనీలో Pakistan లెఫ్టినెంట్ జనరల్ వెళ్ళారు, అక్కడున్న డిప్యూటీ కమిషనర్ వెళ్ళారు ఆ సిటీది.
అవును.
ఎందుకు వెళ్ళారు?
హ్మ్.
One of the terrorist killed was a senior army officer. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఈ ఆర్మీ ఆఫీసర్ని టెర్రరిస్ట్ క్యాంప్కి డెప్యూట్ చేస్తారు ట్రైనింగ్ కోసం. మనం ఆ రోజు కొట్టినప్పుడు ఈయన మీద పడ్డది బాంబు వచ్చి, ముగ్గురు చనిపోయారు.
హ్మ్.
సో దానికోసం ఆయన కాఫిన్ మీద మీరు చూసుంటారు ఫ్లాగ్ ఉండే, Pakistani flag.
ఫ్లాగ్, Pakistani జెండా.
That is it. And funeral, state funeral ఇచ్చారు వాళ్ళు. సో స్టేట్ ఫ్యూనరల్ టెర్రరిస్ట్కి ఇవ్వరు. మన మీడియా కూడా తప్పు చేశారు దాంట్లో. స్టూడెంట్ టెర్రరిస్ట్కి ఫ్యూనరల్ ఇస్తుంది, టెర్రరిస్ట్ కాదు, they are Pakistani army officers. వాళ్ళు వాళ్ళు టెర్రరిస్ట్గా బిహేవ్ చేస్తున్నారు, టెర్రరిస్ట్ క్యాంప్లో ఉంటున్నారు, వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నారు, అన్నీ వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
కానీ ఆ రోజు వాళ్ళ బ్యాడ్ లక్ ఏంటంటే ఆ బాంబు వాళ్ళు అక్కడ ఉన్నారు ఆ టెర్రరిస్ట్ క్యాంప్లో. సో డెఫినెట్ అక్కడ మనం ఆపేస్తాం. సో మన ప్రేక్షకులు అర్థం చేసుకోవాలంటే యుద్ధం అనేది చాలా ఎక్స్పెన్సివ్ ప్రాసెస్, కోట్లు కోట్లు ఖర్చు అవుతుంది.
హ్మ్.
ఒక ఒక ఎస్యు ఫోర్ హండ్రెడ్ నుంచి ఒక మిసైల్ ఫైర్ చేస్తే మనకి ఎన్ని హాఫ్ ఎ మిలియన్ డాలర్ పోతుందా, మిలియన్ డాలర్ పోతుందా, లేకుంటే ఎన్ని కోట్లు, పది కోట్లు పోతుందా, పదిహేను కోట్లు పోతుందా అని చూడాలి మనం. ఏదో ఫ్రీగా కాదు కదా. మనం ఒక్కొక్కసారి రష్యా దగ్గర తెప్పించుకుంటే దాని ఎక్విప్మెంట్ మనం మొత్తం ఐదు దానికి five point two billion dollars కట్టాం మనం.
హ్మ్.
దాంట్లో బ్యాటరీస్ అంటుంటే
ఆల్‌మోస్ట్ నలభై ఐదు వేల కోట్లు దాకా అయింది.
బ్యాటరీస్ ఫైర్ చేసే బ్యాటరీస్ ఉండొచ్చు ఏదైనా. ఇప్పుడు మీరు ఇజ్రాయలీ ఐరన్ డోమ్ చూడండి, ఐరన్ డోమ్ నుంచి ఫైర్ చేసిన ఒక్క మిసైల్కి cost is one million dollar.
హ్మ్.
Incoming missile అది ఇరవై వేల డాలర్ కూడా ఉండదు. కానీ డెస్ట్రాయ్ చేయడానికి ఇంకా ఎక్కువ కాస్ట్ పెట్టాల్సి వస్తుంది. సో మనం దానికన్నా ఆకాష్ తీరు వాడాం, it's lesser cost. ఇప్పుడు కొత్త కొత్త టెక్నాలజీలో ఈవెన్ ఇజ్రాయెల్ టెస్ట్ చేస్తున్నారు, మనం కూడా టెస్ట్ చేస్తున్నాం, లేజర్ వాడుకుంటున్నాం. అంటే మీకు ఫిజికల్గా ఏం ఫైర్ చేయట్లేదు, లేజర్తో డెస్ట్రాయ్ చేస్తున్నారు దాన్ని, Incoming missile.
హ్మ్.
సో కాల్పు విరమణ అనేది it's a process. Modi గారు చెప్పిన దాని ప్రకారం ఎక్కడైనా ఇప్పటి నుంచి మన మీద దాడి చేస్తే, Pakistan నుంచి వచ్చిన తీవ్రవాదులు మన దగ్గర వచ్చి కశ్మీర్ కానివ్వండి, మిగతా ఎక్కడైనా వచ్చి దాడి చేస్తే we will start again.
Yeah!
So ఒక భయం, దీనికన్నా ముందు ఈ భయం లేకుండే Pakistan కి. ఇప్పుడు వాళ్ళు చేస్తారా? చేయరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు మన కాల్పు విరమణ చేసింది ఈ కండిషన్ మీద.
హ్మ్.
ఇది వైలేట్ చేస్తే మళ్ళీ మేము స్టార్ట్ చేసేస్తాం, మళ్ళీ మమ్మల్ని తప్పు పట్టకండి.
హ్మ్.
This is what it is. So మెచ్యూర్గా ఒక, ఎందుకంటే ఈ జనరేషన్ అసలు యుద్ధం అని చూడలేదు. సెవెంటీ వన్లో I was in school, మనం కూడా చూడలేదు హైదరాబాద్లో యుద్ధం అనేది జరిగింది బంగ్లాదేశ్లో, మళ్ళీ హర్యానా, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్, కాశ్మీర్.
హ్మ్.
ఎప్పుడు చూడండి యుద్ధాల్లో వీరే ఎఫెక్ట్ అవుతారు మ్యాక్సిమం. అక్కడే చాలామంది చనిపోతారు. మనం ఇక్కడ కూర్చొని లెక్చర్లు ఇస్తాము, కీబోర్డ్లో సోషల్ మీడియా పోస్ట్ వేస్తాము, మోదీ గారు కొట్టండి బాంబే వేయండి అని. కానీ రేపు ఒక రెండు వందల మంది చనిపోయి మన సోల్జర్స్ వాళ్ళ బాడీ రిటర్న్ వచ్చినప్పుడు అప్పుడు మీ మూడ్ మారిపోతుంది. ఇప్పుడు ఐదుగురు ఫ్యూనరల్ చూసే మన వాళ్ళు చాలామంది అప్సెట్ అయిపోయారు. ఒక యుద్ధం అంటే రెండు సైడ్లో ఉంటుంది. మహాభారతం చూసాం మనం, ఈ రెండు వైపులా చనిపోతారు మనుషులు.
హ్మ్.
సో ఒక మెచ్యూర్ పొలిటికల్ లీడర్షిప్ ఎప్పుడు ఆపాలే వారిని కూడా తెలుసుకోవాలి. And Russia Ukraine war is a classic example. మళ్ళీ చెప్తాను, ఇంకా ఇజ్రాయెల్ గాజా అది యుద్ధం అని చెప్పలేము. That is again మనం యాక్ట్ చేస్తున్నట్టు ఒక టెర్రరిస్ట్ గ్రూప్ మీద వాళ్ళు కొడుతున్నారు.
హ్మ్.
రష్యా యుక్రెయిన్ వార్లో రెండు సైన్యాలు కొట్టుకుంటుంది.
ట్రూ.
మనది సెకండ్ స్టేజ్లో Pakistan ఆర్మీ వచ్చారు, ఫస్ట్ స్టేజ్లో Pakistan ఆర్మీ లేకుండే, మనం డైరెక్ట్ టెర్రరిస్ట్ క్యాంప్ని కొట్టాం. సో పొలిటికల్ మెచ్యూర్ లీడర్షిప్లో చాలా బాగా చేశారు మోదీ గారు. ఎక్కడ ఆపాలని ఆయన తెలుసు. సో ఇప్పుడు పాజ్ బటన్ ప్రెస్ చేశారు.
హ్మ్.
కానీ మీకు గుర్తుంటుంది, దీనికన్నా ముందు మన ఫస్ట్ వార్ ఈ టెన్షన్ స్టార్ట్ అయినప్పుడు పహల్గామ్లో మన ఇండస్ వాటర్ ట్రీటీ ఆపేశాం.
అవును.
దాన్ని కూడా ఒక పాజ్ బటన్ ప్రెస్ చేశాం. నేను చెప్పేది ఈ ఆర్మీ యాక్షన్ దీనికి అన్నికంటే బ్రిలియంట్ మూవ్ వస్తుంది అది.
హ్మ్.
ఎందుకంటే దాంతో Pakistan మొత్తం సత్యనాశ అయిపోతుంది, కంప్లీట్గా ఫినిష్ అయిపోతుంది. వాళ్ళకి ఒక పంట ఆల్రెడీ పోయింది, ఇంకో పంట ఎప్పుడు పోతుందో తెలియదు. ఎందుకంటే Pakistan లో అన్నిటికంటే ఫర్టైల్గా ఏరియా పంజాబ్, Pakistan పంజాబ్.
అవును.
మీకు సింధులో కొంచెం ఉంది కానీ బలూచిస్తాన్ వైపు అసలు మొత్తం డెజర్ట్ లాగా ఉంటుంది. ఇటువైపు ఖైబర్ పఖ్తూన్ఖ్వా అక్కడ కూడా ఎక్కువ ఏం లేదు. సో ఉన్నదంతా ఇక్కడే పంజాబ్లో. పాకిస్తానీ పంజాబ్ చాలా ఫర్టైల్, మన దగ్గర లాగానే, మన పంజాబ్ లాగా. అక్కడ వాళ్ళకి నీళ్ళు రాకపోతే వాళ్ళు కంప్లీట్, వాళ్ళు అసలు ఇప్పుడే ఏం లేదు తినడానికి, ఆట లేదు ఏం లేదు, వాళ్ళు కొట్టుకుంటున్నారు అక్కడ.
అవును.
అసలు వాళ్ళు కంప్లీట్గా డిస్ట్రాయ్ అయిపోతారు. దానికోసం మీకు గుర్తుంటుంది, గుర్తు చేయండి, ఈ స్టార్ట్ చేసినప్పుడు ఏమన్నారు, నీళ్ళు ఆపేస్తే అది యుద్ధం అన్నారు.
హ్మ్.
అక్కడ అంతా వాళ్ళకి తెలుసు అది ఇంపాక్ట్ అంటే. ఇప్పుడు అడుగుతున్నారు, రిక్వెస్ట్ చేస్తున్నారు ఇండియన్ గవర్నమెంట్, మనం నెగోషియేట్ చేద్దాం. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవైలో సైన్ చేసిన అగ్రిమెంట్ ఇది. అప్పుడు మనం ఎనభై శాతం నీళ్ళు వాళ్ళకి ఇస్తున్నాం అని చెప్పి అగ్రిమెంట్ సైన్ చేసుకుని చాలా పెద్ద తప్పు అది. Now that mistake has been corrected. మన పాపులేషన్ మారిపోయింది, మాకు కూడా దానికి రైట్స్ ఉన్నాయి.
అవసరాలున్నాయి.
ఎందుకు లేదు. నేను if you see the river, నేను లే లదాఖ్ వెళ్ళినప్పుడు చూసాను, చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్ ఉంటుంది, డెసలేట్. అక్కడ టిబెట్ నుంచి వస్తుంది అది వచ్చి ఇండస్ రివర్ మెయిన్ సిస్టమ్ అక్కడ.
హ్మ్.
అది కాకుండా మనకు మూడు వెస్టర్న్ ఫ్లోయింగ్ రివర్స్ ఉంది ఇంక్లూడింగ్ ఇండస్, మూడు ఈస్టర్న్ ఫ్లోయింగ్ రివర్స్ ఉంది త్రూ పంజాబ్.
హ్మ్.
సో ఇండస్, బియాస్, సట్లజ్, యమునా అన్నీ that is a continuous link అన్నమాట. మనం నీళ్ళు ఇప్పుడు ట్యాప్ లాగా ఆఫ్ చేయలేం దాన్ని, ఇండస్ని.
హ్మ్.
It's a big system. కానీ ఈ యుద్ధంలో I think limited objectives ఏమేమి ఉన్నా మనం అన్ని సెకండ్ మనం వ్యాలిడేట్ చేసుకున్నాం మన ఎక్విప్మెంట్ ఎట్లా పనిచేస్తుంది అని.
ఈ యుద్ధంలో మీరు ఎక్కడైనా సోల్జర్స్ తుపాకీలు తీసుకొని అక్కడ పరిగెత్తడం చూసారా అటువైపు?
హ్మ్.
లేకుంటే ట్యాంకులు వెళ్తాం చూసారా? టిపికల్ వార్ లేదు, అన్నీ చూస్తాం మనం.
అవును.
కానీ యుద్ధం మారిపోయింది, ముందు స్ట్రాటజీస్ మారింది అండ్ మోర్ ఎక్విప్మెంట్.
స్ట్రాటజీస్ మారాయి.
ఈ యుద్ధం ఎట్లా నడుస్తుంది అనేది కాన్సెప్ట్ మారిపోయింది. అది యూక్రెయిన్ రష్యా వార్లని తెలిసిపోయింది. ఈవెన్ ఇజ్రాయలీ గాజాలో కూడా హూతీస్ మిసైల్ ఫైర్ చేస్తున్నారు, ఇరాన్ మిసైల్స్ ఫైర్ చేస్తున్నారు, లెబనన్ వాళ్ళు ఫైర్ చేస్తున్నారు, ఇక్కడ హమాస్ వాళ్ళు ఫైర్ చేస్తున్నారు మిసైల్స్. ఇజ్రాయెల్ ఏమో దాన్ని ఆడుకుంటుంది. వాళ్ళు ఐరన్ డోమ్ కానివ్వండి, డేవిడ్ స్లింగ్ అండ్ పేట్రియట్, వాళ్ళ దగ్గర మూడు డిఫెన్స్ సిస్టమ్స్ ఉన్నాయి, ఎయిర్ సిస్టమ్స్. ఒకటి అరవై కిలోమీటర్ దాకా, ఒకటి రెండు వందల కిలోమీటర్ల దాకా, ఇంకోటి ఇంటర్కాంటినెంటల్ బ్యాలిస్టిక్ మిసైల్ డీల్ చేయడానికి పేట్రియట్. మన దగ్గర కూడా అంతే, మన దగ్గర కూడా మూడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్, మూడు ఆరు ఉన్నాయి మన దగ్గర.
హ్మ్.
ఆకాష్ నుంచి మన నార్మల్ యాంటీ ఎయిర్క్రాఫ్ట్ గన్ నుంచి అక్కడి నుంచి మొదలవుతుంది అనమాట. Last one is S U four hundred. So మన దగ్గర అన్ని ఎక్విప్మెంట్ వ్యాలిడేట్ అయిపోయింది. బ్యాటిల్ ఫీల్డ్ కండిషన్లో ఎట్లా పనిచేస్తుంది, మీరు ల్యాబ్లో తయారు చేసుకున్న బాగానే ఉంది, ఫీల్డ్ ట్రయల్ చేస్తాను బాగానే ఉంది, కానీ బ్యాటిల్ కండిషన్లో పనిచేస్తుందా లేదో చెప్పలేము.
హ్మ్.
Pakistan ఆ రోజు మీకు గుర్తుంటుంది, ఒకటేసారి వాళ్ళు మన మీద పదిహేను మిసైల్స్ ఫైర్ చేశారు. S U four hundred, S four hundred చెప్పచ్చు. ఎస్ ఫోర్ హండ్రెడ్కి ఒకటేసారి they can up to మూడు వందల మిసైల్స్ ట్యాకిల్ చేయొచ్చు, ఏ సోర్స్ నుంచి ఎక్కడి నుంచి వస్తే కూడా.
యాహ్! యెస్. యాహ్!
సో ఇది పెద్ద సబ్జెక్ట్ యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్.
కానీ దీన్ని మనం రష్యా దగ్గర తీసుకున్నప్పుడు మనకు కూడా డౌట్ ఉంది, మీకు గుర్తుంటుంది. అప్పుడు యూఎస్ మన మీద శాంక్షన్స్ థ్రెటన్ చేశారు, మీరు ఇది కొంటే అంతే సంగతి, మిమ్మల్ని మీద శాంక్షన్.
యాహ్!
మోదీ గవర్నమెంట్ చెప్పారు ఓకే. అది I think Goa కాన్ఫరెన్స్లో, గోవాలో మన బ్రిక్స్ సమ్మిట్ జరిగినప్పుడు అగ్రిమెంట్ సైన్ చేశారు రష్యాతో.
హ్మ్.
ఇప్పుడు యూఎస్ అన్నారు మీరు తీసుకుంటే రష్యా శాంక్షన్, కానీ మనం we went ahead, political leadership, Modi గారి లీడర్షిప్ ఒక డిసిషన్ తీసుకున్నారు, సరే శాంక్షన్స్ అది శాంక్షన్ చూసుకుందాం అని. కానీ వాళ్ళు ఏం చేయలేదు, ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ ఎక్విప్మెంట్ అమ్మాలని చూసారు మన దగ్గర, మనం తీసుకోలేదు అది.
హ్మ్. ఇది తీసుకోకపోతే అది తీసుకుంటాము అని.
ఎందుకంటే ఎందుకంటే యూఎస్ దగ్గర తీసుకున్న ప్రాబ్లం ఏమవుతుందంటే, రేపు మన దగ్గర ఏదైనా గొడవ అయితే, రేపు మనం Pakistan మీద దాడి చేసినా కానీ చైనాతోనే గొడవ పెట్టుకుంటే యూఎస్ చేస్తారు, వీళ్ళు దాని స్పేర్ పార్ట్ ఆపేస్తారు.
హ్మ్.
మన పోఖ్రాన్లో చూసాం మనం, మన అప్పుడు యూఎస్ దగ్గర నుంచి చాలా లిమిటెడ్ ఎక్విప్మెంట్ తీసుకున్నాం, కానీ మొత్తం అన్నీ ఆపేశారు వాళ్ళు. So we should be careful.
హ్మ్.
యుద్ధం అనేది ఏదో వచ్చి కొట్టుకుందాం, ఇటు బాంబులు వేద్దాం, మోదీ గారు Pakistan ని మొత్తం ధ్వంసం చేసేయండి, అది నడవదు.
హ్మ్.
ఈవెన్ పిఓకే ఇష్యూ కూడా దానికన్నా పెద్ద ఇష్యూ.
కాకపోతే ఇప్పుడు ఇంత అయిన తర్వాత సడెన్‌గా విక్రమ్ మిస్త్రీ గారి మీద పడ్డారు. ఆయన అబ్యూజివ్ కామెంట్స్ అనేవి ఉన్నాయి. ట్రోల్స్ అనేవి ఉన్నాయి. ఏం జరుగుతుంది అనేది క్లారిటీ మిస్ అవుతోందా? లేకుంటే they are in a mood at any cost మనం వెళ్ళిపోవాలి, కొట్టేయాలి, స్వాధీనం చేసుకోవాలి. ఈ ఒక ఎమోషన్‌ని క్రియేట్ చేసింది ఆ అట్మాస్ఫియర్ ఎందువల్ల అంటారు?
సో ఇప్పుడు ఏమైపోతుందంటే ఇది ఒకటే ఇష్యూ కాదు, క్రికెట్ మ్యాచ్ నడుస్తున్నప్పుడు ఇదే ఇష్యూ ఉంటుంది.
హ్మ్.
ఒక క్రికెట్ మ్యాచ్ ఓడిపోతే సంగతి అంతే. వీళ్ళందరూ కలిసి ధోని మీదనో కెప్టెన్ ఎవరున్నా విరాట్ కోహ్లీ లేకుంటే రోహిత్ శర్మ ఇవే పడతారు వీళ్ళందరూ కలిసి. సో మన దగ్గర ప్రాబ్లం ఏంటంటే, నేను చెప్పాను చూడండి, మన దగ్గర డ్రాయింగ్ రూమ్లో కూర్చొని ఐపీఎల్ చూసుకుంటా ధోని దగ్గర బ్యాటింగ్ ఎట్లా చేయాలని చెప్తారు మన వాళ్ళు.
True.
They are all expert. ఒక వీక్ బడ్జెట్ వచ్చినప్పుడు అందరు ఫై బడ్జెట్ ఎక్స్పర్ట్స్, ఫైనాన్స్ ఎక్స్పర్ట్స్ అయిపోతారు. క్రికెట్ మొదలైతే అందరు క్రికెట్ ఎక్స్పర్ట్స్ అయిపోతారు. దాని తర్వాత ఇప్పుడు యుద్ధం వచ్చినప్పుడు అందరు యుద్ధం అన్ని వార్ ఎక్స్పర్ట్స్ అయిపోతారు. మీరు కూర్చొని మోదీ గారికి అడ్వైస్ ఇవ్వక్కర్లేదు. మీరు చూసుంటారు, పెహల్గామ్ జరిగిన తర్వాత ఐదు రోజుల తర్వాత చాలామంది నా దగ్గర స్టూడియోస్లో అడిగారు ప్రశ్న, మోదీ గారు ఏంటి ఏం చేయట్లేదు?
హ్మ్. ఎందుకంత సైలెంట్‌గా ఉన్నారు?
హిందీలో అడిగారు నా దగ్గర, మోదీ బాంబ్ క్యో నహీ దాల్ రహా?
ఆ!
నేను చిన్నపిల్లల ఆట కాదు ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లానింగ్ ఉండాలి, దీనికి ఇంటెలిజెన్స్ ఉంటుంది. ఎక్కడెక్కడ వాళ్ళ టెర్రర్ క్యాంప్స్ ఉంది, వాళ్ళ దగ్గర ఇరవై నాలుగు టెర్రర్ క్యాంప్స్ ఉంది Pakistan. మనం కొట్టింది ఏడే, ఏడు నుంచి తొమ్మిది, దాంట్లో పద్నాలుగు మిసైల్ యూస్ చేసాం మనం.
హ్మ్.
ఒక స్పాట్లో మనం మూడు సార్లు కొట్టాం. మీరు చూసుంటారు ఆ వీడియో వాళ్ళు చూపించిన దాంట్లో.
అవును.
సో ఆ పరిస్థితికి రావాలంటే పద్నాలుగు, మీరు గుర్తుంటుంది మన ఉరి జరిగిన తర్వాత సర్జికల్ స్ట్రైక్స్ తొమ్మిదో రోజు జరిగింది.
హ్మ్.
పుల్వామా జరిగిన తర్వాత బాలాకోట్ స్ట్రైక్ పదమూడో రోజు చేసాం. ఈసారి పద్నాలుగో రోజు చేసాం. టైం అన్నిటికీ ప్లానింగ్ ఉంది, ఎందుకంటే వాళ్ళు రెడీగా కూర్చున్నారు అక్కడ.
హ్మ్.
పహల్గామ్ కాగానే మోదీ ఇండియా అటాక్ చేస్తారని వాళ్ళకి తెలిసిపోయింది, టెర్రరిస్ట్ కానివ్వండి Pakistan ఆర్మీ. కానీ ఒక వారం తపాకి కూర్చుని తుపాకీ కూర్చుని పట్టిన మనిషి ఒక వారం తర్వాత అంటాడు, ఏంటి ఎవరు రావట్లేదు, ఇది బోర్ కొడుతుంది కదా, మనం ఎన్నో ఎంత కూర్చోవాలి చెప్పేసి పక్కన రిలాక్స్ అయిపోతారు.
హ్మ్.
ఆ టైంలో కొట్టాలి.
హ్మ్.
That is very important. Sun Tzu అని చెప్పి చైనీస్ ఫిలాసఫర్ ఉన్నారు, చాలా ఫేమస్, మీరు చదువుంటారు.
అవును.
Art Of war అని ఒక బుక్ రాశారు.
yeah! హ్మ్.
దాంట్లో he always says you should catch the enemy unprepared.
హ్మ్.
చాలా ఇంపార్టెంట్. ప్రిపేర్డ్ ఉన్నప్పుడు మనం మిసైల్ ఫైర్ చేస్తే వాళ్ళు ఫైర్ చేస్తారు, మనకేం అడ్వాంటేజ్, మళ్ళీ మన మీద ధ్వంసం ఇంకా ఎక్కువైపోతుంది. సో వాళ్ళు you should మొత్తం ప్లానింగ్ చేసుకున్న తర్వాత డీటెయిల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత మనం కరెక్ట్గా హిట్ చేసాం. వాళ్ళు కూడా అడ్మిట్ చేస్తున్నారు ఇంతమంది చనిపోయారని చెప్పి.
హ్మ్.
ఒక ప్లేస్లో అయితే ఏదో మస్జిద్ లోపల మహిళలు పిల్లలు అందరు చనిపోయారు అన్నారు. రాత్రి ఒంటి గంటకు ఈ మహిళలు పిల్లలు మస్జిద్ లోపల ఏం చేస్తున్నారండి?
ఎందుకున్నారక్కడ?
అక్కడే మీకు క్వశ్చన్ వచ్చేది. It was not a masjid, మస్జిద్ పేరు పెట్టుకున్నారు అంతే.
హ్మ్.
ఆ మస్ అది ప్లేస్ చూడండి, అది ఇప్పుడు మీరు గూగుల్కి వెళ్ళి ఆ మస్జిద్ పేరు కొడితే పర్మనెంట్లీ క్లోజ్డ్ అని వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో మొన్న కూడా Pakistan చీఫ్ ప్రైమ్ మినిస్టర్ వెళ్ళి మేము మళ్ళీ మస్జిద్ని కట్టేస్తాం మళ్ళీ మొత్తం, అంటే వచ్చిన ఫండ్స్ ఐఎంఎఫ్ దగ్గర నుంచి ఫండ్ దీనికి వాడుకుంటారు వాళ్ళు. ఇక మనకు ప్రాబ్లం లేదు, వాళ్ళు ఏమని చేసుకోవచ్చు. ప్రాబ్లమ్ is Pakistan ఆర్మీకి సర్వైవ్ చేయడానికి టెర్రరిజం కావాలి వాళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు కాదు, ముప్పై ఐదు సంవత్సరాలు చేస్తున్న పని వాళ్ళది. ఆఫ్ఘనిస్తాన్లో టెర్రరిస్ట్ని తయారు చేయడం, ఐస్ ఫస్ట్ ఐసిస్, దాని తర్వాత అల్ ఖైదా, ఫస్ట్ తాలిబాన్, అల్ ఖైదా, ఐసిస్, దాని తర్వాత మొత్తం ధ్వంసం అయిన తర్వాత ఇప్పుడు తాలిబాన్ టేక్ ఓవర్ చేసుకున్నారు ఆఫ్ఘనిస్తాన్. సోవియట్స్ పారిపోయారు, మరి తర్వాత యూఎస్ పారిపోయారు, నేటో పారిపోయారు. ఇప్పుడు ఎక్కడ పంపించాలి టెర్రరిస్ట్ అంతని?
హ్మ్.
ఎక్కడో వాడుకోవాలి కదా. నేను ఎప్పుడు దీన్ని భస్మాసుర్ ఎఫెక్ట్ అని చెప్తాను దీన్ని.
భస్మాసురికి వరం ఇచ్చిన తర్వాత టెస్ట్ చేయడానికి శివ భగవాన్ తల మీద పెడదాం అనుకున్నారు. Pakistan సంగతి అంతే. ఇప్పుడు Pakistan తల మీద తెహరీకా తాలిబాన్ వచ్చి కొడుతున్నారు, అటువైపు నుంచి బలూచిస్తాన్ వాళ్ళు కొడుతున్నారు, ఇటువైపు టెర్రరిస్ట్ కూర్చున్నారు.
హ్మ్.
వాళ్ళు అంటున్నారు మనం ఇండియాకి పోకపోతే మేమేం చేయాలంటున్నారు ఇక్కడ అని.
ఏం పనుంది మాకింకా?
సో they are surviving దానికోసం. నిజండి Pakistan ఆర్మీ, Pakistan పొలిటీషియన్స్ అందరూ వచ్చేది పంజాబ్ నుంచి, Pakistan పంజాబ్ నుంచి నైంటీ పర్సెంట్ వాళ్ళు. ఒక ఎక్సెప్షన్ ఇమ్రాన్ ఖాన్ అట్లాంటి వాళ్ళు ఉండొచ్చు, కానీ మిగతా అందరూ అక్కడి నుంచి వస్తారు. వీళ్ళొక మాఫియా, వాళ్ళు అక్కడే ఎన్షూర్ చేసుకుంటారు ఈ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళే.
హ్మ్.
మీరు ఎప్పుడైనా ఖైబర్ పఖ్తూన్ఖ్వా లేకుంటే బలూచిస్తాన్ నుంచి ఒక ప్రధానమంత్రి, ఒక ఆర్మీ చీఫ్ పేరు విన్నారా? ఎప్పుడు లేదు.
లేదు.
వీళ్ళు అక్కడి నుంచి ఉంటారు. సో వీళ్ళని మనం ఈసారి కొట్టినప్పుడు బహావల్పూర్ కొట్టాం మనం, which was a very emotional hit for them.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు అనుకోలేదు మనం కొడతామని. Pakistan వైపు, అది కూడా Pakistan పంజాబ్లో అటాక్ చేయడం అని చాలా వాళ్ళు ఎప్పుడు వాళ్ళ డ్రీమ్స్లో కూడా కళ్ళు కూడా రాదు వాళ్ళకి. కొట్టాం మనం, అదొక సైకలాజికల్ బ్లో ఉండేవారు. దాని తర్వాత మీకు తెలుసు రెస్ట్ ఆల్ is history అని చెప్పేటట్లు మనం చాలా కొట్టాం. దాని తర్వాత వాళ్ళు వచ్చి మన దగ్గర మనం విరామణ చేసుకుందాం, మనకు ఇప్పుడు ఒక ఒప్పందం లాగా చేసుకుని, ఒప్పందం ఇక్కడ సైన్ చేయలేదు, we are not signed any agreement.
హ్మ్.
కానీ ఇప్పటికి ఒక స్టేల్ మేట్, ఇప్పుడేం లేదు. ఒక టైం అవుట్ అంటారు ఫుట్బాల్లో, టైం అవుట్ తీసుకున్నాం.
హ్మ్.
అది ఐదు నిమిషాలు ఉండొచ్చు, ఐదు రోజులు ఉండొచ్చు, ఐదు నెలలు ఉండొచ్చు, ఐదు సంవత్సరాలు ఉండొచ్చు. ఏ రోజు మన మీద నెక్స్ట్ దాడి జరిగిందో ఆ రోజు మనం we will hit back. ఇప్పుడు పహల్గామ్ జరిగి ఆల్మోస్ట్ నెల కాబోతుంది. మీరు చూడండి, ఒక్క అటాక్ కూడా మనమే జరగలేదు.
హ్మ్.
జరిగితే Modiji will give next authorization, కొల్లి కొట్టండి ఈసారి అని చెప్పేసి. ఆల్రెడీ వాళ్ళ చాలా మటుకు ధ్వంసం చేస్తాం, వాళ్ళ అవాక్స్ని ధ్వంసం చేస్తాం, వాళ్ళ ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ని ధ్వంసం. వాళ్ళు కూడా చాలా మటుకు కాంట్రవర్సీ క్రియేట్ చేశారు. మేము రఫాల్ ఐదు రఫాల్, ఒక రఫాలు, మూడు సుఖాయిలు, రెండు మిగ్లు కొట్టి పడేస్తామని చెప్పేసి. నిన్ననే Government of India detail statement ఒకటి ఇష్యూ చేశారు through Press Information Bureau. And వాళ్ళ లాంగ్వేజ్లో ఒక ఎయిర్క్రాఫ్ట్ అంటే అసెట్ అంటారు దాన్ని.
హ్మ్.
All our assets are intact అని చెప్పి పెద్దగా సపరేట్గా ఇచ్చారు వాళ్ళకి బాక్స్ లైన్లో. మనది ఒక్క ఎయిర్క్రాఫ్ట్ కూడా పోలేదు, ఒక ఎయిర్ఫీల్డ్ కూడా అటాక్ కాలేదు. దానికోసం మీరు చూసుంటారు మోదీ గారు కాగానే, ఈ సీజ్ ఫైర్ కాగానే మోదీ గారు ఫస్ట్ విజిట్ ఆదంపూర్కి వెళ్ళారు. Adampur second biggest air force base మనది. ఎందుకు వెళ్ళారంటే వీళ్ళేం చెప్పారు, మేము ఆదంపూర్ మీద మిసైల్ కొట్టాం Pakistan వాళ్ళు అన్నారు, మొత్తం ధ్వంసం చేసాం, అక్కడ ఎస్యూ ఫోర్ హండ్రెడ్ని ధ్వంసం చేసి అక్కడ ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ అన్ని పోయిందని. మోదీ గారు వెళ్ళి నిలబడి, ఆప్టిక్స్ అంటారు మన ఇంగ్లీష్లో, లెఫ్ట్ షోల్డర్ మీద ఎస్యూ ఫోర్ హండ్రెడ్, రైట్లో ఒక మిగ్ నిలబడింది, MiG twenty nine.
కనిపిస్తోంది.
That is optics. Modi గారు వచ్చింది ఆయన నార్మల్ ఎయిర్క్రాఫ్ట్లో కాదు, మిలిటరీ ఎయిర్క్రాఫ్ట్లో ల్యాండ్ అయ్యారు. అంటే runways working, systems are working, లేకుంటే ల్యాండ్ గారు గారు. అదే టైంలో Pakistan army chief, Pakistan prime minister మొన్న ఏదో వాళ్ళ బేస్కి వెళ్ళారు.
హ్మ్.
ఎయిర్ ఫోర్స్ బేస్కి వెళ్ళలేదు, ఆర్మీ బేస్కి వెళ్ళారు. అది కూడా ఎట్లా వెళ్ళారు, జీపు, కార్లో జీప్లో వెళ్ళారు.
హ్మ్.
That means వాళ్ళ దగ్గర ఉన్న ఎయిర్ ఫోర్స్ బేస్ ధ్వంసం అయిపోయింది, అక్కడ ల్యాండ్ చేయలేమని చెప్పి చాలా క్లారిటీ వచ్చేస్తున్నారు. సో యుద్ధం అనేది మన వాళ్ళు కూడా they should allow political ఎస్టాబ్లిష్మెంట్ని వాళ్ళ పని చేయనియండి, వాళ్ళకి తెలుసు ఏం చేయాలని చెప్పి. విక్రమ్ మిస్రీ గారి మీద చేసిన దాడి I think మన దేశంలో ఒక కల్చర్ అయిపోయింది.
యాహ్!
ఎవరైనా మీ మీ ఒపీనియన్కి వ్యతిరేకంగా ఏమైనా చెప్పారంటే వాళ్ళ మీద ట్రోల్ చేస్తారు. He is only a messenger. ఆయన ఒక స్టేట్మెంట్ తీసుకొచ్చి చెప్పారు అంతే.
హ్మ్.
ఆయన కాదు డిసైడ్ చేసింది, పొలిటికల్ లీడర్షిప్ డిసైడ్ చేశారు.
ట్రూ.
He is a messenger. ఇంగ్లీష్లో అంటారు ఇప్పుడు don't shoot the messenger అని. మనం చేసిన పని అది. మనం తెలియదు. Of course his daughter used to represent రోహింగ్యాని represent చేస్తుందంటే అది ఇంకో పొలిటికల్ కేసు, అది డెఫ్ సపరేట్. చాలామంది పిల్లలు ఇప్పుడు మన కూతురు కానీ కొడుకులు కానీ వాళ్ళ వాళ్ళ ఫిలాసఫీ ఉంటుంది వాళ్ళకి, మనం ఆపలేం వాళ్ళని. దాన్ని బట్టి మన పేరెంట్స్ మీద ఎందుకు పడ్డాలి అది.
హ్మ్. హ్మ్.
కోర్స్ అమ్మాయి మీద కూడా దాడి చేశారు, చాలామంది ట్రోల్ చేశారు, ఆమెని మళ్ళీ ఆమె అకౌంట్ ప్రైవేట్ చేసేసింది.
సోఫియా మీద కూడా.
కానీ ఇది మెచ్యూరిటీ లేదు. ఇక్కడ కూడా చూపి ఈ సోషల్ మీడియా ప్రాబ్లం ఏంటి, నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మీరు వాట్సాప్లో ఒక మెసేజ్కి పది రూపాయలు అనే కండిషన్ పెట్టండి, రేపటి నుంచి మొత్తం వాట్సాప్ మెసేజ్లు బంద్ అయిపోతాయి.
ఆగిపోతాయి అన్నీ.
అందరూ ఇప్పుడు ఫ్రీ ఉందని చెప్పి జియో వచ్చి ఇంత ఫ్రీ డేటా ఇచ్చిన తర్వాత ఏం చేయాలని తెలియదు. ఐదు నిమిషాలు దొరికితే ఏదో వీడియో చూస్తుంటారు మన వాళ్ళు. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, మెట్రో చూడండి, వర్క్ సైట్కి వెళ్ళండి, ఇది ప్రాబ్లం అనమాట.
హ్మ్.
ఏదో వీడియోలు పొద్దున్న సాయంత్రం దాకా ఫార్వర్డ్ చేస్తూనే ఉంటారు. ఒకటే వీడియో మీ వంద చోట్ల నుంచి వస్తుంది మీకు.
అవును.
ఎందుకంటే ఆ వాడడానికి మీకు తెలియట్లేదు, మెచ్యూరిటీ లేదు దాంట్లో. ఇప్పుడు నాకు కూడా వస్తుందండి, మీకు చెప్పినట్టు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఒక ఇరవై మీడియా గ్రూప్స్ ఉంది, దాన్ని అందరూ వీడియోలు పడేస్తున్నట్టు పొద్దున్న నుంచి వస్తే డిలీట్ చేసుకుంటూ వెళ్ళిపోతాను నేను.
హ్మ్.
కానీ కొన్ని సైట్స్, కొన్ని గ్రూప్స్ ఉన్నాయి వేరే నో సీరియస్ డిస్కషన్ నడుస్తుందని, అది నేను రిటైన్ చేసుకుంటాను, టైం దొరికినప్పుడు చూసుకుంటాను అదనమాట. ఇది మనం మెచ్యూరిటీ ఉన్నప్పుడు చేయాల్సింది.
ట్రూ.
ఏదో వీడియో వచ్చిందని చెప్పి ఫార్వర్డ్ చేయడం కాదు, ఏదో వీడియో వచ్చిందని చెప్పి రియాక్ట్ చేయడం కాదు, మిస్రీ గారు వచ్చి ఒక స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఆయన మీద దాడి చేయడం కాదు. ఈ సేమ్ విత్ మోదీజీ గారు, ఎందుకు సీజ్ ఫైర్? మీకు ఏం తెలుసు యుద్ధం గురించి?
హ్మ్.
బంగ్లాదేశ్ యుద్ధం గురించి తర్వాత మనం బ్యాంక్రప్ట్ అయిపోయాం యాజ్ అ నేషన్. చెప్పాను చూడండి, కంప్లీట్గా బ్యాంక్రప్ట్. ఐదు సంవత్సరాలు మనకు బయటపడడానికి టైం తీసుకున్నాం, ట్యాక్స్ పెంచాల్సి వచ్చింది. రేపు ఇదే చెప్తారు మోదీ గారు, సరే యుద్ధం చేద్దాం Pakistan, పని చేస్తాను, పెట్రోల్లో పది రూపాయలు పెంచేస్తానంటే అందరు ఏడుస్తారు, వద్దు నాకు యుద్ధం వద్దు ఏమొద్దు అంటారు అప్పుడు.
హ్మ్. అవును.
ఇది ప్రాబ్లం. అది యుద్ధం ఫ్రీగా నడవదు కదా, దానికి డబ్బులు కావాలి.
యాహ్! హ్మ్. హ్మ్.
నేను చెప్పినట్టు మిసైల్ ఫైర్ చేయాలన్నా కానీ మిగతా ఏం చేయాలన్నా మనకు డబ్బులు కావాలి. సరే మనం అప్పుడు చేసాం కూడా, we had put a cess at that time. చైనాతో జరిగినప్పుడు సెస్ పెట్టాం మనం, డబ్బులు కావాలి కదా.
హ్మ్.
ఇప్పుడు అందరూ అంటున్నారు మేము జిఎస్టీ కడుతున్నాం కదా, బాగా చేశారు మీరు, జిఎస్టీ బాగానే వాడుకుంటున్నారు అని చెప్పి. ఏది తెలియదు అసలు. ఎక్విప్మెంట్ ఎప్పుడు కొన్నాము, ఇప్పుడున్న మన దగ్గర అకాక్ గన్స్ అంటాం, మన యాంటీ ఎయిర్క్రాఫ్ట్ గన్స్ ఎప్పటి నుంచో వాడుకుంటున్నాం, ఆకాష్ తీర్ తయారు చేసాం, మన మనం నాలెడ్జ్ వాడుకున్నాం మనం ఈసారి.
ప్రతిసారి ఇంకొక కామెంట్ వస్తుంది. ఆరోపణ వస్తుంది. అన్నిటికంటే ఎక్కువగా డిఫెన్స్ కోసం ఎందుకంత ఖర్చు పెడుతున్నారు? రక్షణ బలగాల మీద అంత ఖర్చు పెట్టి బడ్జెట్ కేటాయించాల్సినటువంటి అవసరం ఏముంది అనే ఒక మాట ఉంటుంది చూడండి.
ఈసారి ఇప్పుడు ఎవరైనా ఎవరైనా చెప్తారా నెక్స్ట్ బడ్జెట్లో పెంచమంటారు.
చాలామంది నా ఫ్రెండ్స్ రాసుకున్నారు, కావాలంటే ఫండ్ ఎస్టాబ్లిష్ చేసే గవర్నమెంట్ మేము డొనేట్ చేస్తాం అని చెప్పి.
ఆ! ఓకే. హ్మ్.
చూడండి, మూడ్ మారిపోయింది ఇప్పుడు సడన్గా.
హ్మ్.
ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఈ లిమిటెడ్ ఎంగేజ్మెంట్లో చాలా ఒక పెద్ద, అది చాలామంది ప్రేక్షకులు అది చూడలేదు, ఈవెన్ ఈ defence so called defence expert కూడా మాట్లాడలేదు. మన దగ్గర ఈసారి ఈ ఆకాష్ తీర్ కానివ్వండి, యాంటీ ఎయిర్క్రాఫ్ట్ గన్స్ వాడింది అగ్నివీర్ అని చెప్పి యంగ్స్టర్స్ని తీసుకున్నారు లాస్ట్ మూడు నాలుగు సంవత్సరాలు.
ఆ! వాలంటీర్స్ లాగా తీసు yup.
వా వాళ్ళు they're limited service, short service commission అంటాం మిలిటరీలో.
హ్మ్. హ్మ్.
ఈవెన్ ఆఫీసర్స్ కూడా షార్ట్ సర్వీస్ కమిషన్ చేసుకుంటారు చాలామంది. మేజర్ లెవెల్లో they will retire and వాళ్ళు సివిలియన్ లైఫ్లో వెళ్ళిపోతారు. అగ్నివీర్ తీసుకొచ్చి ఎంత పెద్ద గొడవ చేసాం మీకు గుర్తుంటుంది, రాహుల్ గాంధీ కానీ మిగతా వాళ్ళు కానీ ఇక్కడ సికింద్రాబాద్ తగలబెట్టారు, ఫైరింగ్ జరిగింది.
అవును. రైల్వే స్టేషన్స్ అన్ని తగలబెట్టి.
ఈ యంగ్స్టర్ ఇప్పుడు వస్తున్న యంగ్స్టర్స్కి వాళ్ళ దగ్గర స్కిల్ ఉంది, టెక్నికల్ స్కిల్. మీరు చూడండి, ఐటీఐలో వెళ్ళి ఎక్కడో చదువుకుంటాడు, అందరు ఇంజనీర్లు కాదు కదా, కొంతమంది ఉండొచ్చు.
హ్మ్.
ఈ చేసుకున్న వాళ్ళు they are, ఎందుకంటే నాకు తెలిసిన ఒక బ్రిగేడియర్ ఎక్కడ ఉన్నప్పుడు సికింద్రాబాద్, ఆయన he was training Agniveer and he told, ఆయన చెప్పారు నా దగ్గర, సురేష్ వీళ్ళంత బ్రిలియంట్ తెలుసా, వీళ్ళకి ఒక ట్యాంక్ ఇచ్చి రెండు నెలలు మీరు ట్యాంక్ మీద పనిచేయండి, దాన్ని తిప్పి మొత్తం అక్కడ ఇప్పి అక్కడ పెట్టండి అంటే తర్వాత మొత్తం ట్యాంక్ని ఇప్పేసి రిటర్న్ ఫిట్ చేస్తారు నెల లోపల అంటున్నారు.
హ్మ్.
మా దగ్గర నలభై సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళకి చేయలేకపోతున్నారు.
హ్మ్.
సో ఈ యంగ్స్టర్స్ ఉన్న ఇప్పుడు తీసుకునే యంగ్స్టర్స్ వాళ్ళు చాలా మటుకు టెక్నాలజీతోని ఫ్రీక్వెంట్గా వాళ్ళు హ్యాండిల్ చేస్తూనే ఉంటారు. వేరస్ ఈ ఓల్డర్ జనరేషన్కి ఆ కేపబిలిటీ లేదు. నెక్స్ట్ మన ఆర్మీ ఏజ్, యావరేజ్ ఏజ్ కూడా తగ్గింది, పెన్షన్స్ అండ్ శాలరీస్ అది కూడా తగ్గింది.
హ్మ్.
పెద్ద ఆర్మీ ఇప్పుడు చూస్తున్న ఇట్లాంటి యుద్ధాల్లో మనకు పెద్ద ఆర్మీ ఏం అక్కర్లేదు, మనకు కావాల్సింది టెక్నాలజికలీ కాంపిటెంట్గా ఉన్న మనుషులు కావాలి, అబ్బాయిలు అమ్మాయిలు కానీ. ఇప్పుడు కూడా జరిగిన ఈ యుద్ధంలో నా నాకు తెలిసిన మటుకు కాన్ఫిడెన్షియల్ సోర్స్ నుంచి చాలా ఈ కంట్రోల్ రూమ్స్ హ్యాండిల్ చేసింది వాస్ ఉమెన్, ఎందుకంటే వాళ్ళు కూడా టెక్నికలీ కేపబుల్గా చాలామంది ఉన్నారు. సో అది మీరు either it be A T Cs or అక్కడ కూర్చొని డ్రోన్ హ్యాండిల్ చేస్తున్న వాళ్ళు ఉండొచ్చు, మిసైల్ ఫైర్ చేస్తున్న ఉండొచ్చు, వీళ్ళందరూ రాడార్ని కాన్సిస్టెంట్గా చూస్తూనే ఉన్నారు.
హ్మ్.
అది ఒక కేపబిలిటీ, అనలైజ్ చేయడం, ఏ మిసైల్ ఎక్కడ ఫైర్ చేయాలని చెప్పేసి, అది ఎక్కడి నుంచి వస్తుంది.